దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి.
దోమ చిన్నది, రోగం పెద్దది. ఈ నేపథ్యంలో పాట ద్వారా దోమ కాటు వల్ల వచ్చే రోగాలను అవగాహన కల్పిస్తున్న
దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి.
వైద్య బృందం. ప్రజలు అప్రమత్తంగా ఉంటే తప్ప సీజనల్ రోగాల పట్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ పాట ద్వారా చక్కగా వినిపించారు.
చికెన్ గున్య జబ్బు రాది చికెన్ తింటే రాదురా.
పాటను విందాం. లైక్ అండ్ కామెంట్ షేర్ చేసి ప్రతి ఒక్కరికి ఈ పాట ద్వారా చిన్న దోమ పెద్ద రోగం కాటుకు గురి కాకుండా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేద్దాం.
చికెన్ గున్య జబ్బు రాది చికెన్ తింటే రాదురా. వైరస్ ఉన్న దోమ గుడితే వారంలో వచ్చురో దోమలు చిన్నయే. జబ్బులేమో పెద్దవి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయే. డెంగ్యూ దోమరా టైగర్ దాని పేరురా. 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 వైరస్ ఉన్న దోమ గుడితే వారంలో వచ్చురో దోమలు చిన్నయే. దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నవి. దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి. దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి. దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి. దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి. చికెన్ గున్య జబ్బు రాది చికెన్ తింటే రాదురా. చికెన్ గున్య జబ్బు రాదు చికెన్ తింటే రాదురా. చికెన్ గున్య జబ్బు రాది చికెన్ తింటే రాదురా. చికెన్ గున్య జబ్బురా చికెన్ తింటే రాదురా. వైరస్ ఉన్న దోమ గుడితే వారంలో వచ్చురో దోమలు చిన్నయే. దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నవి. డెంగ్యూ దోమరా టైగర్ దాని పేరురా. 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 వైరస్ ఉన్న దోమ గుడితే వారంలో వచ్చురో దోమలు చిన్నయే. దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నవి.